హలో అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ మిర్చి మసాలా గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూసిద్దాం. ఎక్కువగా కారాలు ఇష్టపడే వాళ్ళు స్పైసీగా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ కర్రీని. వేడి వేడి అన్నంలో కూడా ఎంత బాగుంటుందో కర్రీ అయితే. ఇదే మిర్చి కర్రీలో ఎన్నో వెరైటీస్ ఉన్నాయి, మనం చేసే వెరైటీని చూసేద్దాం. ఫస్ట్ అయితే బజ్జీలు వేస్తాం కదా, ఆ మిరపకాయలను తీసుకొని మంచిగా మధ్యలోకి చీల్చుకోండి. ఆ తర్వాత ఒక పాన్ పెట్టేసుకొని నువ్వులని కాసేపు చిటపటలాడించండి. ఆ నువ్వులని మిక్సీ జార్లో తీసేసుకోండి. మళ్ళీ అదే పాన్ పెట్టేసుకొని ఒక రెండు పావుల ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఎక్కువనే ఆయిల్ యూజ్ అవుతుంది అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అండ్ హాఫ్ జీలకర్ర, సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్న కట్ చేసుకున్న ఆనియన్. ఆనియన్ ఎంత మంచిగా అయితే కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు, ఒక స్పూను అల్లము, ఒక స్పూన్ అండ్ హాఫ్ పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. చూశారు కదా, ఆనియన్ అయితే ఎంత మంచిగా వేగిందో. అల్లం వెల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు మిర్చి మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టేసి మిర్చిని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఆ లోపు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ వేయించుకున్న నువ్వులని మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా. ఆ తర్వాత చింతపండుని నానబెట్టింది వేసుకోవాలి, ఎందుకంటే కారంని బ్యాలెన్స్ చేయడానికి. ఒక రెండు స్పూన్ల సాల్ట్, ఒక స్పూను కారము, ఒక స్పూన్ అండ్ హాఫ్ జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసి చూడండి, అసలు మిర్చి అయితే ఎంత బాగా వేగిందో. ఒకసారి మిర్చి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మసాలా గ్రేవీని మొత్తం అందులో వేసేసుకోండి. ఆ మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ వేసుకొని వేసుకోవాలి. మిర్చి కొంచెం మునిగే అన్ని వాటర్ వేసుకోవాలన్నమాట. గ్రేవీ మొత్తం మంచిగా ఉడకాలి, అంటే మిర్చికి మంచిగా పట్టాలన్నమాట మసాలాలు ఇట్లా. ఇదంతా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, అప్పుడు టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే. కాసేపు మూత పెట్టేయండి. గ్రేవీ అంతా మంచిగా దగ్గరికైన తర్వాత కొత్తిమీర చల్లేసుకుంటే మిర్చి మసాలా గ్రేవీ కర్రీ రెడీ అనమాట. చపాతీలోకి, జీరా రైస్కి, బగారా అన్నంకి సూపర్ కాంబినేషన్ అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.